Mystic vibration numerology. English లో ఒక పేరు పెట్టుకున్నప్పుడు ఇంగ్లీష్ లెటర్స్కి కావాల్సినటువంటి రూల్స్ రెగ్యులేషన్స్తో మనం పేరు పెట్టుకుంటాం. అందరికీ తెలిసిన పేరు అయినప్పటికీ మళ్ళీ చెప్తున్నానండి. అయాన్ అని పేరు పెట్టుకున్నామండి. అయాన్ అంటే అది ఏ భాషకి చెందిన పేరు? First doubt. ఎందుకంటే నాకు క్లయింట్స్ నుంచి వచ్చిన డౌట్స్ని నేను మీకు చెప్తున్నాను. ఇది అందరికీ వస్తూ ఉండి ఉండొచ్చు. అయాన్ అంటే ఏ భాషకి సంబంధించిన పేరు, ఏ మతానికి సంబంధించిన పేరు అనే డౌట్ ఒకటైతే వచ్చింది. అయనుడు, అయనాంశ, అయనం ఇవి ఏ భాషలో ఉన్నాయి చెప్పండి? తెలుగు భాష అంతే కదమ్మా. అయనాంశ వేరే లాంగ్వేజ్లో కానివ్వండి, వేరే భాషలో కానివ్వండి ఉన్నాయా? అయనుడు తెలియందేముంది? అటువంటి దాంట్లోంచి వచ్చింది అయాన్. ఈ అయాన్ని అయాన్ష్ అన్నామనుకోండి, ఇబ్బంది ఏమి ఉండదు. కానీ అయాన్ష్ కంటే అయాన్ బాగుంది. అయాన్ అనేది తెలుగులో మీరు రాసినప్పుడు 3 కింద వస్తుంది. ఆ యాకి దీర్ఘం, ఎన్ అంటే నాకి ఎత్తు. ఇంగ్లీష్లో రాసినప్పుడు AYAAN రావచ్చు, AYAN రావచ్చు. ఆ డేట్ ఆఫ్ బర్త్లో నెంబర్లను బట్టి చూసుకుంటాం. అన్నిటికంటే మించి అయాన్ ఎందుకు పవర్ఫుల్ అని అంటున్నాను. అయాన్ ఎవరికైతే ఇవ్వాలి అని అనుకున్నామో ఆ డేట్ ఆఫ్ బర్త్లో క్యాలిక్యులేషన్స్ వేసినప్పుడు ఒక డేట్ ఆఫ్ బర్త్కి ఉండే పట్టు, ఒక డేట్ ఆఫ్ బర్త్కి ఉండే బలము, ఒక డేట్ ఆఫ్ బర్త్లో నెంబర్స్ ఇచ్చే బలాన్ని బట్టి మాకు కొన్ని లెక్కలు వచ్చినప్పుడు నేనైతే ఇదే ఫాలో అవుతానండి. మిగిలిన వాళ్ళ సంగతి నాకు అనవసరం, అప్రస్తుతం. ఈ లెక్కలన్నీ వేసుకున్నప్పుడు అయాన్ వాల్యూని నేను స్థిరీకరించుకుంటాను. అంతేకాని ఇంగ్లీష్లో ఏకి 1, వైకి 1, ఏకి 1, ఇక్కడికి ఎంత అయింది? 3 అయింది. ఎన్ 5 అంటే 8, అమ్మో కాదు ఒక ఏ వేసేద్దాం 9 అవుతుంది, పవర్ఫుల్ నెంబర్. ఈ లెక్క రాదు, అసలు ఈ లెక్క లేదు. కాబట్టి అయాన్ అనేది నాకు ఇక్కడ ఏదైతే ఒక కాన్స్టెంట్ లాగా వస్తుందో అది మారదండి. డేట్ ఆఫ్ బర్త్లో నెంబర్లు మారవు. ఆ డేట్ ఆఫ్ బర్త్లో నెంబర్లకి ఉన్నటువంటి ఎనర్జీని కలుపుకుంటూ చేసిన లెక్క మారదు. కాబట్టి అక్కడ వచ్చిన ఒక కాన్స్టెంట్ని నేను పేరు వాల్యూ కలుపుకుంటాను. ఏ వాల్యూ అంటే నేను వైబ్రేషన్ వాల్యూ చూస్తాను. కాబట్టి అయాన్ నా దృష్టిలో ఫస్ట్ వైబ్రేషన్ వస్తుంది. ఆ వాల్యూ ఏమిటి అంటే ఫస్ట్ వైబ్రేషన్. అద్భుతం అండి. పడితే డేట్ ఆఫ్ బర్త్కి అయాన్ పేరు బ్రహ్మాండం. అయాన్ మరే ఇతర మతానికి కానివ్వండి, మరే ఇతర సంప్రదాయానికి కానివ్వండి సంబంధించినదైతే కాదు. అయనంలోంచి వచ్చిన పేరు అయాన్. అర్థమైందండి? Very powerful. అయితే డేట్ ఆఫ్ బర్త్ ఒప్పుకోవాలి. కాబట్టి లెక్కలు ఇలా ఉంటాయి. కాబట్టి పేరు రాసినప్పుడు ఎన్ని అక్షరాలు ఉంటాయి, తెలుగులో ఎలా వస్తుంది, ఇంగ్లీష్లో మానేసేయండి, ఇంకా ఎందుకు పట్టుకు వెళ్ళాడతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.